తాళ్లరేవు మండల ప్రజా సంఘాల భవనంలో నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు విశ్వజన కళామండలి వారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ప్రజా సంఘాల నాయకులు టేకుమూడి ఈశ్వరరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షులు వడ్డీ ఏడుకొండలు ముఖ్య అతిథిగా విచ్చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు ప్రజా సంఘాల భవనంలోని కార్యక్రమంలో భాగంగా పలువురు నాయకులు గుర్రం జాషువా చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షులు ఏడుకొండలు మాట్లాడుతూ జాషువా చిన్నతనంలోనే కుల వివక్షత చెందారని, గబ్బిలం రచన ద్వారా సమాజంలో ఉన్న కుల వివక్షతను పారద్రోలడానికి విశేష కృషి చేశారని అన్నారు. విశ్వజన కళామండలి రాష్ట్ర సాంస్కృతిక శాఖ అధ్యక్షులు వీరప్రసాద్ గుర్రం జాషువా పద్యాలను అద్భుతంగా ఆలపించారు. జాషువా తన రచనల ద్వారా సమాజ మార్పుకు విశేష కృషి చేశారని రాజబాబు ఈశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమానికి విశ్వజన కళామండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు యడ్ల సురేష్ కుమార్, యలమంచిలి బాలరాజు, అత్తిలి బాబురావు, విప్పర్తి శ్రీనివాస్, వళ్ళు Rajababu, retired J D Petla Suryanarayanaraju, Revu Nageswararao, M P T C Pothula Ratnakumari, Phule Ambedkar study circle ప్రతినిధి మల్లేశ్వరరావు, ఉమక సూర్యనారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఆయన పుట్టిన టయానికి అలాగే మన బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినకి నాలుగు సంవత్సరాల డిఫరెన్స్. ఆయన మహారాష్ట్రలో పుట్టాడు, ఈయన ఇక్కడ పుట్టాడు. నాలుగు సంవత్సరాలు అంటే అప్పుడు కుల వ్యవస్థ ఏ రకంగా ఉన్నదనేది మనకు తెలుసు. ఆయన చదువుకున్న టైంలో పిల్లలు చాలా హేళన చేసినట్లయితే ఈయన అతను సిగ్గుపడి వెనక్కి మళ్ళా ఎదురించి వాళ్ళతో దెబ్బలాడి చదువు కొనసాగించాడు. చిన్న వయసులోనే మేరీ అనే యువతతో ఆయనకి వివాహం జరగడం జరిగింది. వివాహం జరిగిన తర్వాత ఆయన మూడు రూపాయలకి ఈ క్రిస్టియన్ మిషనరీలో పనిచేశాడు కొంతకాలం. ఆ కొంతకాలం చేసిన తర్వాత మరలా ఈ క్రిస్టియన్ మిషన్లోనే పది సంవత్సరాలు ఉపాధ్యాయునిగా పనిచేస్తూ అదే టైంలో రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో మన ఈశ్వరరావు గారు చెప్పినట్లుగా మూకీ సినిమాకి వ్యాఖ్యాతగా ఆయన వ్యవహారం జరిగింది. అంటే అప్పట్లో సినిమా సౌండ్ ఉండేది కాదు, ఓన్లీ మాటలే బయట నుంచి చెప్పేవారు, అక్కడ సన్నివేశాన్ని బట్టి చెప్పేవారు. ఆ రకంగా ఆయన కొంతకాలం చేయడం జరిగింది. అది చేస్తూ మరలా ఈ ఏదైతే ఈ కవి ఉందో కవిగా అతను అవతరించడం జరిగింది. ఆ టైంలోనే ఈయన ఇరవై ఎనిమిది గ్రంథాలు రాయడం, ఎక్కడ తిరుపతిలో వాళ్ళు పెద్ద పేరైనటువంటి కవులు వాళ్ళు, చల్లపిల్ల వెంకట కవులు అనేవాళ్ళు. ఎస్, అలాగే మన బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినకి నాలుగు సంవత్సరాల డిఫరెన్స్. ఆయన మహారాష్ట్రలో పుట్టాడు, ఈయన ఇక్కడ పుట్టాడు. నాలుగు సంవత్సరాలు అంటే అప్పుడు కుల వ్యవస్థ ఏ రకంగా ఉన్నదనేది మనకు తెలుసు.
ఆయన చదువుకున్న టైంలో పిల్లలు చాలా హేళన చేసినట్లయితే ఈయన అతను సిగ్గుపడి వెనక మళ్ళా ఎదురించి వాళ్ళతో దెబ్బలాడి చదువు కొనసాగించాడు. చిన్న వయసులోనే మేరీ అనే యువతతో ఆయనకి వివాహం జరగడం జరిగింది. వివాహం జరిగిన తర్వాత ఆయన మూడు రూపాయలకి ఈ క్రిస్టియన్ మిషనరీలో పనిచేశాడు కొంతకాలం. ఆ కొంతకాలం చేసిన తర్వాత మరలా
అయినటువంటి కులం అని చెప్పబడేటువంటి ఆ రోజుల్లో పుట్టినటువంటి వ్యక్తి. అయితే వారి కులం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి తండ్రి ఏమో మన యాదవ వంశానికి చెందినవాడు, తల్లేమో మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తి. కానీ ఈయన అప్పటికి బీసీ కులమైనటువంటి ఆ కులంలో పుట్టినా కూడా ఈయన ఘోరమైనటువంటి అవమానాలు భరించినటువంటి వ్యక్తి. మరి అతన్ని దళితుడిగానే చూశారు తప్ప ఒక బీసీ కులస్తుడికి సంబంధించినటువంటి వ్యక్తిగా అతన్ని ఎప్పుడు చూడలేదు. ఆ బాధలు అవన్నీ కూడా అతి చిన్న వయసులో భరించినవాడు కాబట్టి ఎలాగైనా సరే ఈ కులాన్ని కానీ.
రచనైనా కానీ ఆయన చూపించిన మార్గమే కానీ ఈవేళ నిమగ్న జాతులకి ఒక వెలుగునిచ్చే కొవ్వొత్తులండి. ఆయన కొవ్వొత్తులు అనేది జీవితం అనిపించాడని చెప్పి చెప్పిన పెద్దల యొక్క మనసుతో కూడా మనకు తెలుస్తుంది. ఎంచేత ఆయన కష్టపడుతూ, కుటుంబం కష్టపడుతూ, ఏనాదిహీనంగా మాటలు తింటూ, మరి ఆయన టీచర్ ఉద్యోగం, ఉపాధ్యాయ ఉద్యోగం చేస్తూ ఎందరికో మార్గదర్శనం అయ్యాడు ఆయన. అటువంటి మార్గదర్శనం.
మీ అందరికీ తాళ్ళరేవు ప్రజా సంఘాల భవనంలో ఈరోజు నూట ఇరవై తొమ్మిదవ గుర్రం జాషువా గారి యొక్క జయంతి కార్యక్రమంలో మనం పాల్పంచుకున్నాం. మరి ఈ కార్యక్రమంలో విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షులు వడ్డీ ఏడుకొండల గారు మన మధ్యన ఉండటం చాలా సంతోషం. వారి ఆధ్వర్యంలోనే విశ్వజన కళామండలి Andhra Pradesh శాఖ వారి ఆధ్వర్యంలో ఇలాగా జాషువా గారి జయంతి వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషం. ప్రముఖులు.
బాబురావు గారు, మన సోదరి అందరూ కూడా రత్నకుమారి, తిప్పర్తి శ్రీనివాస్ సోదరుడు అందరూ కూడా ఆయనకి
జేడీ గారు, జేడీ.
జేడీ గారు.
జేడీ గారు నివాళులు అర్పి.
లైట్ ఆర్పండి.